కాబట్టి ఈరోజు మీ ముందుకు తీసుకొని వస్తున్న వర్తమానం, శ్రమల యందు మనము అతిశయపడదాం. ఎందుకు అతిశయపడాలి? శ్రమట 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 ఓర్పునిస్తుందట. ఏంటి ఇలా చెప్తా, శ్రమ ఎవరికైనా వచ్చిందనుకో, వారిలో కనపడే ఫలం ఏంటో తెలుసా? ఒక గర్భవతి అయింది ఒక సహోదరి, 9 నెలల తర్వాత 12 ఆడబిడ్డనో మగబిడ్డనో ఫలంగా ఇస్తుంది. అర్థమవుతుందా? ఫలం అది. గర్భవతి అయిన ఆ బిడ్డ 9-10 నెలల తర్వాత ఓ బిడ్డను ఫలంగా ఇస్తుంది. నేను ఒక మాట చెప్తాను వినండి. శ్రమ వచ్చింది కదా ఎవరికైనా, శ్రమ అనేది అనుభవించిన వాళ్ళ జీవితంలో నెక్స్ట్ ఫలం ఏంటో తెలుసా? వారి జీవితంలో కనపడేది ఓర్పు కనపడుతుంది. చెప్పండి చెప్పండి, ఓర్పు. ప్రతి చిన్నదానికి టెంప్ట్ అయిపోయే మనస్తత్వం ఎవరిదో తెలుసా? శ్రమలను తాలుకోలేని వాడు ఏమవుతాడంటే ప్రతి చిన్న సమస్యకు శ్రమకు టెంప్ట్ అయిపోతాడు, కదిలిపోతాడు, కదల్చబడతాడు. ఏంటి శ్రమలు, ఏంటి కష్టాలు, చిన్న చిన్న శ్రమలకు కదిలిపోతాడండి కొంతమంది. కారణం ఏంటి? వాళ్ళు శ్రమనొందల. కానీ ఏ ఆత్మీయుడైతే శ్రమలు గుండా వెళ్తాడో, ఏ సహోదరి, ఏ ఆత్మీయుడు, ఏ ఆత్మీయురాలైతే శ్రమల గుండా వెళ్తారో వారి జీవితంలో కనపడేదేంటో తెలిసిన ఓర్పు కనబడుతుంది. శ్రమ అనేది ఇచ్చే ఫలితం ఏంటి? ఓర్పు. ఓర్పు అండి. ఓర్పు అంటే దానికి మూల భాషలో ఒక మాట వాడాడు. ఆ మాట ఏంటంటే స్పిరిచువల్ మెచ్యూరిటీ. ఏంటి? ఆధ్యాత్మిక పరిపక్వత. అంటే శ్రమపడిన వాడు ఓర్పు పొందుతాడు, ఓర్పు వస్తుంది అతనిలో. దెబ్బ మీద దెబ్బ, గాయం మీద గాయం, శ్రమ మీద శ్రమ కలిగినప్పుడు అతనిలో కనబడే ఫలం ఏంటి? ఓర్పు. ఓర్పు అనే దానికి మూల భాష అర్థం ఏంటంటే స్పిరిచువల్ మెచ్యూరిటీ, ఆధ్యాత్మిక పరిపక్వత.
ఒకడు ఆధ్యాత్మికంగా ఎప్పుడు పరిపక్వతలోకి వస్తాడు? శ్రమలు గుండా వెళ్ళిన వాడే. ఏం ఓర్పండి బాబు ఇది అంటారు కొంతమంది కదా. ఆ ఓర్పు ఎప్పుడు వచ్చింది? మొదటి లేదు. శ్రమలు అలవాటు అవుతున్న కొలది, శ్రమలలో పడి వెళ్తున్న కొలది, జలములలో పడి వెళ్తున్న కొలది, అగ్ని మధ్య నడుస్తున్న కొలది, శ్రమపై శ్రమ వచ్చిన కొలది ఇతనిలో కనబడింది ఏంటి? మాట్లాడండి. ఓర్పు. శ్రమలు గుండా వెళ్ళే వాటిలో ఓర్పు ఉంటుంది. ఓర్పు ఆధ్యాత్మిక పరిపక్వత, ఆధ్యాత్మికంగా ఎదగటానికి అది కారణమవుతుంది. స్తోత్రం. ఈరోజు నేను మీతో చెప్తున్నా ఈ మాట ఎవరికి అవసరం? శ్రమలు గుండా వెళ్తున్నావంటే అర్థం ఏంటి తెలుసా? దేవుడు నీ వారి వలన, నువ్వు ప్రేమించిన వారి వలన, నీ భర్త వలన, భార్య వలన, బిడ్డల వలన, కుటుంబం వలన, ఇతరుల వలన నీకు శ్రమ అనుభవింప చేశాడంటే అర్థం ఏంటంటే తద్వారా ఆధ్యాత్మికతలను పరిపక్వత స్థాయికి రాబోతున్నావు. శ్రమ నీకు మేలే తప్ప నిన్ను నాశనం చేయదు. Praise God. ఆ శ్రమలో ప్రభు నీకు దగ్గరకున్నంతగా ఇంకెప్పుడు ఉండడు. ఈ శ్రమ అనేది ఓర్పునిస్తుంది. ఓర్పు పరీక్షనిస్తుంది. ఏం చెప్పండి? పరీక్ష. ఓర్పు పరీక్షలో జయ జీవితం కలుగజేస్తుంది. హల్లెలూయా. పరీక్షలో జయ జీవితం కలగజేస్తుంది. ఈరోజు నేను మీ ముందుకు తెస్తున్న టాపిక్ పరీక్ష. ఎందుకు దేవుడు మాటి మాటికి పరీక్షిస్తాడు? ఎందుకండి దేవుడు పరీక్షిస్తాడు? ఎందుకు పరీక్షిస్తాడు? నిర్గమకాండం 15వ అధ్యాయం 25వ వచనం.
అతడు యెహోవాకు మొరపెట్టెను. అంతటి యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్ళలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడలను
అక్కడ ఆయన వారికి కట్టడలను విధిని నిర్ణయించి
విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి.
దేవునికి స్తోత్రం చెప్పండి. మారా అనుభవాలను దేవుడు నా వైపు చూస్తూ వినండి.
ఇక్కడ ఒక జనసమూహం కనబడుతున్నారు. వారెవరంటే ఐగుప్తు అనే పాపదాస్యముల నుండి విడిపించబడిన వారు. పాపదాస్యమనే ఐగుప్తులోని విమోచింపబడిన వారు. ఇంకా వారు ఎవరంటే అంధకార సంబంధమైన చీకటి రాజ్యమైన సాతాను రాజ్యమునకు ప్రతీకగా ఉన్న ఫరోరాజు పాలనల నుండి విడిపించబడిన వారు. ఐగుప్తు అనే పాపదాస్యం నుండి విడిపించబడ్డారు, సాతాను రాజ్యములో నుండి విడిపించబడ్డారు. విడిపించబడి గొర్రె పిల్ల రక్తము ద్వారా విమోచింపబడిన వారు. ఇంకా వీరెవరంటే మోషేను బట్టి మేఘములోనూ మేఘము కింద సముద్రములో బాప్తిస్మం పొందినవారు. ఇంకా వీరెవరంటే పరిశుద్ధాత్మ అనే మేఘము కదిలితే కదులుతున్నారు, ఆగితే ఆగుతున్నారు. అంటే పరిశుద్ధాత్మ నడిపింపుకు అప్పగించుకున్న వాళ్ళు, పరిశుద్ధాత్మ దేవుని నడిపింపులో ఉన్నవారు. ఇంకా వీరెవరంటే దేవుడే వారికి పగలు మేఘస్తంభములోనూ ఉండి నీడనిచ్చి, రాత్రి అగ్నిస్తంభములో ఉండి దేవుడే వారికి వెట్ట పుట్టించి అరణ్య మార్గం గుండా వారిని నడిపించినవాడు. దేవుడే వారికి సర్వమైపోయాడు. అలాంటి ప్రజలు ఐగుప్తు అనే పాపదాస్యం విమోచింపబడిన తర్వాత రక్షింపబడి నూతన జన్మ అనుభవం పొంది పరిశుద్ధాత్మ నాయకత్వంలో నిత్య సీయోను అనే కనాను వైపు నడిపించబడుతున్నారు. వారిని దేవుడు అరణ్యానికి రానిచ్చి అక్కడ పరీక్షించాడు. పరీక్షించాడండి, నీళ్లు లేకుండా చేశాడు. నీరు అనేది జీవాన్నిస్తుంది, నీరు అనేది దప్పి తీరుస్తుంది. నీరు ఎక్కడుంటుందో అక్కడ జీవం ఉట్టిపడుతుంది, పచ్చదనం ఉంటుంది, జీవం ఉంటుంది. కానీ వారికి జీవాన్నిచ్చే, దప్పిని తీర్చే, వారి అవసరాలు తీర్చే నీరు లేకుండా చేశాడు దేవుడు. ఉన్న నీళ్ళేమో చేదు నీళ్ళు. అక్కడ వారిని పరీక్షించాడట.
వారి కొరకు ఎన్నో అద్భుతాలు చేశాడు. ఎర్ర సముద్రమును రాజమార్గంగా చేశాడు. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసి ఆ పక్క నీళ్ళు ఆ పక్కే, ఈ పక్క నీళ్ళు ఈ పక్కే ప్రవహిస్తుంటే మధ్యలో 3 కిలోమీటర్ల వ్యవధి వెడల్పు పొడి నేలగా మార్చేశాడు. అరణ్యాలు నడిచిపోయారు. ఇలాంటి అద్భుతాలు ఆశ్చర్యాలు ఎన్నో చేసిన దేవుడు మారా దగ్గర వారిని ఏం చేశాడు చెప్పండి రా, మాట్లాడండి. పరీక్షించాడు. అక్కడ సముద్రాన్ని విభజించి రాజమార్గంగా చేశాడు. గాలి విసిరి చేసి దాన్ని ఆరిపోయే పొడి నేలగా చేర్చాడు. ఆ పక్క నీళ్ళు ఆ పక్క, ఈ ప్రక్క నీళ్ళు ఈ ప్రక్కే ప్రవహిస్తుంటే మధ్యలో 3 కిలోమీటర్ల వెడల్పు అరణ్యాలుగా మార్చేశాడు. అరణ్యాన్ని నడిపించాడు. అరణ్యాన్ని నడిపించిన తర్వాత నీళ్ళు లేకుండా చేశాడు. ఉన్న నీళ్లు విషం, చేదు. మారా అనుభవాలను అనుమతించాడు. కొన్ని చేదైన పరిస్థితులను కలగజేశాడు. కొన్ని చేదైన అనుభవాలు ఎదురొచ్చేటట్టు చేశాడు. కొన్ని చేదైన అనుభవాలు వారిని కలతపరిచేటట్టు చేశాడు. చేదైన అనుభవాల చేత గలిబిలైపోయేటట్టు చేశాడు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారా అని అక్కడ వారిని పరీక్షించాడు. అసలు దేవుడు ఎందుకు పరీక్షిస్తున్నాడంటే, ఒక్క మాట, ద్వితీయోపదేశ కాండం 13వ అధ్యాయం 3వ వచనం.
మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోనూ
మీ దేవుడైన యెహోవాను, మీ దేవుడైన యెహోవాను పూర్ణాత్మతోను పూర్ణ హృదయముతోను ప్రేమించుచున్నారో లేదో తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మును కొన్నిసార్లు పరీక్షిస్తాడండి. నీ ప్రార్థన విననట్టు ఉంటాడండి. కొన్నిసార్లు చేదైన అనుభవాలు గుండా నిన్ను వెళ్ళనిస్తాడండి. కొన్ని విషమ పరిస్థితులను నీ జీవితంలోకి రాణిస్తాడండి. కొన్ని నీవు అనుకున్నట్టుగా జరగకుండా చేస్తాడండి. చేదైన అనుభవాలు, విషపు అనుభవాలు, మారా అనుభవాలు, విషమ పరిస్థితులను దేవుడు మీ జీవితంలోకి కలగజేసి మీరు రక్షింపబడిన వారే, నూతన జన్మ అనుభవం పొందిన వారే, పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్నవారే. కానీ కొన్ని చేదైన విషమ పరిస్థితులను మీ జీవితంలోనికి రానిచ్చి అక్కడ మిమ్మల్ని ఏం చేస్తాడు? మాట్లాడండి. పరీక్షిస్తాడు. పరీక్షించేది ఎందుకో తెలుసునా? మీరు మీ దేవుడైన యెహోవాను పూర్ణ ఆత్మతోనూ పూర్ణ, చదువు నా వాక్యం.
మీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను
పూర్ణ హృదయముతోను పూర్ణాత్మతోను ప్రేమించుచున్నారో లేదో
తెలుసుకొనుటకు.
తెలుసుకోవడానికంటే అసలు మీరు మీ మూమెంట్ ఎలా ఉంది? సముద్రాన్ని పాయలు చేసినప్పుడు, సముద్రము రహదారులుగా మార్చబడినప్పుడు వేల్పులలో నీ సముడెవడని కీర్తించావుగా. నీ కొరకు అద్భుతాలు చేయబడినప్పుడు, నీ కొరకు ఆశ్చర్య కార్యాలు చేయబడినప్పుడు, నీ బిడ్డల విషయమై ప్రార్థనలు ఆలకించి మీ బిడ్డల జీవితాన్ని దేవుడు స్థిరపరిచినప్పుడు, వేల్పులలోని సముడెవడయ్యా, నిన్ను పోలిన వాడెవడయ్యా అంటూ కీర్తించావుగా. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగినప్పుడు, నీ బిడ్డల జీవితాల్లో కార్యాలు జరిగినప్పుడు, నీ కుటుంబంలో ఆయన అద్భుతాలు చేసినప్పుడు, తన చేతి కర్ర చేత ఆశ్చర్య కార్యములు అద్భుతములు నీ కొరకు, నీ పిల్లల కొరకు, కుటుంబం కొరకు చేసినప్పుడు, వేల్పులలోని సముడెవడయ్యా, నిన్ను పోలిన వాడెవడయ్యా అంటూ ఆరాధించావుగా. మరి ఈ విషమ పరిస్థితుల్లో నువ్వు ఎలా ఫీల్ అవుతావా? ఇలాంటి చేదైన అనుభవాలు కూడా నిన్ను నడిపించినప్పుడు, ఇలాంటి విషమ పరిస్థితులు గుండా దేవుడు నిన్ను నడిపించినప్పుడు, ఇలాంటి చేదైన అనుభవాలు నీ జీవితంలోకి రానిచ్చినప్పుడు అసలు నువ్వు ఎలా ఫీల్ అవుతావు? అసలు నీ మనసు ఎలా ఉంది అని తెలుసుకోవటానికి అసలు ఇలాంటి చేదైన అనుభవాల్లో నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతో అసలు ఆయన్ని ప్రేమిస్తున్నావో లేదో తెలుసుకోవటానికి దేవుడు పరీక్షిస్తాడంట. స్తోత్రం చెప్తారా?